హలో ఎవ్రీవాన్, ఈ రోజు అయితే కొంచెం స్పెషల్ వీడియో అనే చెప్పొచ్చు. కృష్ణాష్టమి వస్తుంది కాబట్టి స్కూల్లో అయితే చిన్న సెలబ్రేషన్ అయితే ఉందండి. ఇది రెన్సి పాప పుట్టిన తర్వాత థర్డ్ కృష్ణాష్టమి అని చెప్పొచ్చు. లాస్ట్ 2 ఇయర్స్ అయితే రెన్సి పాపని కృష్ణుడు లెక్క రెడీ చేశాను. ఆల్రెడీ వీడియో అయితే పోస్ట్ చేశాను, చూడకపోతే ఒకసారి చూడండి, మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటుందండి. ఇప్పుడు ఈసారి అయితే ఫస్ట్ టైం గోపికలాగా అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే ముందు రోజు నైటే అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. యాక్చువల్గా రెన్సి పాపకి లాస్ట్ ఇయర్ గోపికలాగా రెడీ చేద్దామని ఈ డ్రెస్ అయితే తీసుకున్నాను, కానీ కొంచెం పెద్ద సైజ్ అయిపోయింది, ఇంకా అప్పుడైతే కుదరలేదండి. ఇంకా రెన్సి పాప స్కూల్ నుంచి అయితే మెసేజ్ వచ్చిందండి, రెన్సి పాపని గోపిక getup లో రెడీ చేసి పంపమని. యాక్చువల్గా ముందు రోజే ఇన్ఫామ్ చేస్తారు వాళ్ళు, 2-3 డేస్ ముందు ఇన్ఫామ్ చేస్తే మనం బయటికి వెళ్ళి కాస్ట్యూమ్ తీసుకురావడానికైనా ఉంటుంది. ఇంకా నాకు బయటికి వెళ్ళడానికి అయితే పాసిబిలిటీ లేదు. ఇంకా ఇంట్లో ఉన్న వాటితోటే రెన్సి పాపను గోపిక లెక్క ఎలా రెడీ చేస్తానో చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇంకా నైటే అన్ని కాస్ట్యూమ్స్ తీసుకొని ఒక దగ్గర అయితే పెట్టుకున్నాను. యాక్చువల్గా ఈ డ్రెస్ అయితే లాస్ట్ ఇయర్ తీసుకున్నానని చెప్పాను కదా, అప్పుడైతే పెద్ద సైజ్ అయింది. ఇప్పుడు కూడా పెద్దగానే ఉంది, కానీ కొంచెం స్టిచ్చింగ్ అయితే చేపించాను సైడ్కి. ఇంకా రెడీమేడ్ డ్రెస్ కాబట్టి మనం అనుకున్నట్టు కరెక్ట్ స్టిచ్చింగ్ అయితే ఉండదండి, షోల్డర్స్ దగ్గర కొంచెం జారిపోతుంది. అయితే పినిస్ పెట్టి అయితే అడ్జస్ట్ చేశాను. ఇక్కడ రెన్సి పాపకి యూజ్ చేసిన చున్నీ అయితే నా పెళ్లిలో యూజ్ చేసింది. పెళ్లిలో పెళ్లి కూతుర్ని రెడీ చేసిన తర్వాత రెడ్ చున్నీ అయితే వేస్తారు, అది రెడీమేడ్గా దొరుకుతుంది. అప్పుడు మాకు అది నచ్చలేదన్నట్టు, సో మీటర్ వైజ్గా 2.5 మీటర్ అయితే తీసుకున్నాము. అప్పుడు నాకు మౌనికి ఒక చిన్న కన్వర్జేషను, ఫర్దర్గా నీ పిల్లలకి యూజ్ అవుతుందిలే ఇప్పుడు తీసుకోవడం బెటర్ అని మాకు నచ్చిన ప్యాటర్న్లో ఈ ఓనీ అయితే తీసుకున్నాము. అలా తీసుకున్న చున్నీ ఇప్పుడు రెన్సి పాపకి ఓనీ లెక్క అయితే యూజ్ అవుతుంది. సో ఏది తీసుకున్నా కూడా మనకి యూస్ఫుల్ అయ్యేటట్టు అయితే తీసుకోవాలి. యాక్చువల్గా నేను ఎప్పుడు సింపుల్గానే ఉంటానండి, నా దగ్గర పెద్దగా జ్యువెలరీస్ కూడా లేవు. అయితే రీసెంట్గా రెన్సి పాప కోసమే 1 గ్రామ్ జ్యువెలరీస్ అయితే అప్పుడప్పుడు తీసుకుంటున్నాను. రీసెంట్గా మీషోలో అయితే ఒక చోకర్ అయితే ఆర్డర్ చేశాను, అది రెన్సి పాప నెక్కి అయితే పర్ఫెక్ట్ సెట్ అయిపోయింది అన్నట్టు. పిల్లల్ని రెడీ చేయాలంటే చాలా పేషెన్స్ అయితే కావాలండి. వాళ్ళు మనం చెప్పినట్టు అస్సలు వినరు, మనం ఏదో ఒకటి చెప్పి మబ్బి పట్టించాలి. అయితే నాకు అంత ఓపిక లేక మౌనినైతే పిలిచాను. ఇంకా ఎలాగో మౌనికి వీకెండ్ హాలిడే కాబట్టి ఇంకా ఆఫీస్ కూడా ఉండదన్నట్టు. అయితే సాటర్డే రోజు ఈ సెలబ్రేషన్ జరిగింది రెన్సి పాపకి వాళ్ళ స్కూల్లో. ఇంకా మౌని అయితే బ్యాక్ సైడ్ ఉంది, వంట చేస్తుంది అన్నట్టు. ఇంకా కెమెరా ముందు అయితే రాలేదు ఇక్కడ. ఇంకా రెన్సి పాపకి ఇక్కడ లాంగ్ హారం అయితే పెట్టేశాను. అది రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో అయితే బుక్ చేశాను, క్వాలిటీ వైజ్గా అయితే బాగుంది. రెన్సి పాపకి ఫస్ట్ నుంచి రెడీ చేయడం అంటే చాలా ఇష్టం అండి, చాలా కోఆపరేట్ అయితే చేస్తుంది. ఇక్కడ బ్యాంగిల్స్ అయితే వాళ్ళ అమ్మమ్మ పంపించింది, అప్పుడు పెద్ద సైజ్ అయింది, ఇప్పుడైతే కరెక్ట్ వస్తుంది అన్నట్టు ఇక్కడ.
Rensipapaki బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం అండి. ఎంత ఇష్టంగా వేయించుకుంటుందంటే మాటల్లో చెప్పలేను, మీకు చూస్తే అర్థమైపోతుంది. ఇంకా ఈ బ్యాంగిల్స్ కూడా ఆ డ్రెస్లో మ్యాచ్ అయిపోయింది కలర్ కలర్గా. ఇంకా రెన్సి పాపకైతే అంత ఇంత సంతోషం లేదు, ఇంకా ఫుల్ బ్యాంగిల్స్ వేసేస్తుంది మమ్మీ అని. ఇక్కడ హెయిర్ అయితే ముందు ఫ్రంట్ హెయిర్ ఉంది కదా, అదేం చేయాలో అర్థం కాలేదు ఫస్ట్. ఇంకా తర్వాత చిన్నగా క్లిప్స్ పెడదామనిపించింది, ఎందుకంటే పాపడ బిళ్ళ పెడితే మనకి హెయిర్లో కనిపించదు కదా. స్కూల్ నుంచి 2 డేస్ బిఫోర్ మనకి ఇన్ఫర్మేషన్ వచ్చుంటే అన్ని కాస్ట్యూమ్స్ అయితే తీసుకొచ్చేదాన్ని. అలాగే ఇక్కడ సవరం కూడా లేదండి, ఇంకా హెయిర్ ఉంటే బాగుండేది అనిపించింది నాకు కూడా. ఈ మధ్య అయితే నేను బయటికి కూడా వెళ్ళట్లేదు. ఇంకా బయటికి వెళ్ళినప్పుడు సవరం ఒకటి తీసుకొని పెట్టుకోవాలి, ఎప్పుడైనా రెన్సి పాపకి ఇలా యూజ్ అవుతుంది అన్నట్టు. ఇంకా నేనైతే ఇక్కడ పాపడ బిళ్ళ పెట్టేస్తున్నాను. ఇంకా అది పెట్టగానే రెన్సి పాప లుక్ అయితే మంచిగా అనిపించింది. ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే ఎన్ని వస్తువులు అవసరం ఉంటాయో చూడండి. అదే అబ్బాయి ఉంటే మాత్రం ఈజీగా కృష్ణుడు గెటప్ వేసేసి పంపించేయచ్చు. లాస్ట్ ఇయర్ రెన్సి పాపని కృష్ణుడు గెటప్ వేసినప్పుడు నాకైతే చాలా ఈజీగా అయిపోయింది, ఎందుకంటే డైరెక్ట్ కాస్ట్యూమ్స్ అయితే దొరుకుతాయి. అదొక్కసారి తీసుకొచ్చి వేసేసామంటే లుక్ అయితే వచ్చేస్తుంది. అదే ఇప్పుడు గోపికలాగా రెడీ చేయడానికి నా తిప్పలు ఇంత అంత కాదు. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ ఫోర్ హెడ్ దగ్గర మన పెళ్లి కూతురు గెటప్లో అయితే టిక్లీస్ పెట్టాలి. యాక్చువల్గా తిలకం ఉందండి, కలర్ కలర్ తిలకము. ఆ తిలకం పెట్టాక కొంచెం సేపు కదలకుండా ఉండాలి. రెన్సి పాప అంత పేషెన్సీ చూపిస్తుందో లేదో అని భయమేసింది. ఇంకా అంతా పెట్టినాక మళ్ళీ ఫేస్ అంతా పాడైపోతుందేమో అని అనిపించింది. అందుకే ఇంకా నా బ్యాగ్లో అయితే కలర్ టిక్లీస్ అయితే ఉన్నాయండి. ఇంకా ఇది పెట్టేద్దామని అయితే అనిపించింది. మౌనిని అడిగితే ఇదే బెస్ట్ అని చెప్పింది. ఇంకా అది పెట్టినాక లుక్ అయితే చాలా బాగుందండి. ఇంకా నేను తిలకం పెట్టకపోవడమే బెస్ట్ అని అనుకున్నాను. ఇలాంటి టైంలో వాళ్ళు ఏం చెప్తే అది వినాల్సిందే, లేదంటే మన పేషెన్స్ని వాళ్ళు పరీక్షిస్తారన్నట్టు. ఒక మాట అంటే ఇంకా ఏడ్చేస్తారు. ఇంకా అంత సాహసం అయితే చేయలేంలేండి, ఎందుకంటే ఇంత రెడీ చేశాక వాళ్ళని ఏడిపించేస్తే ఇంకా డ్రెస్ అంతా పాడు చేసుకొని ముఖమంతా పాడైపోతుంది. అప్పటికి బుడ్డి తల్లికి ఇక్కడ బ్యాగ్ కావాలంట, అది ఇవ్వమని అడుగుతుంది. ఇంకా ఏదో ఒకటి చెప్పైతే మాన్పించడానికి ట్రై చేస్తున్నాను అన్నట్టు. ఇదే ఓనీతో చాలా స్టైల్లో కట్టొచ్చండి. నేనైతే మార్వాడి స్టైల్లో అయితే తీసుకున్నాను. ఇలా పెడితే ఏంటిదంటే పిల్లలకి క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. పెద్ద పిల్లలైతే ఎలా పెట్టినా కూడా ఉంచుకుంటారు, చిన్నపిల్లలకి కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఇలా చున్నీ పెట్టేసి నేనైతే ఇక్కడ వడ్డానంతో అయితే సెట్ చేశానండి. యాక్చువల్గా క్లాత్ వడ్డానం ఎప్పుడో తీసుకున్నాను, ఫైనల్గా ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదు. ఈ రోజైతే అవసరం పడింది. ఇంకా అది రెన్సి పాప కోసమే తీసుకున్నాను. నేను ఎప్పుడైనా బయటికి షాపింగ్కి వెళ్తే మ్యాక్సిమం రెన్సి పాపకే ఎక్కువ ప్రియారిటీ ఇస్తానండి. నేను పెద్దగా అయితే షాపింగ్ చేయను. ఇంకా తనకి ఏదైనా యూస్ఫుల్ అయ్యే ఐటమ్ ఉంది అంటే మ్యాక్సిమం తీసుకుంటానన్నట్టు. ఇంకా ఇక్కడ వడ్డానం పెట్టేశానండి. లాస్ట్లో కుచ్చులు చేసేసి నడుము దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా బ్యాక్ సైడ్ నుంచి ఈ కొంగు అయితే పెట్టాలి హెయిర్ దగ్గర. అది పెట్టాలంటే క్లిప్స్ అయితే కంపల్సరీ యూజ్ అవుతుంది. ఇప్పుడు హెయిర్ మీద కొంగు పెట్టాలంటే అస్సలు ఊడకుండా ఉండాలంటే ఒక టిప్ అయితే చెప్తాను. యాక్చువల్గా మనకి పెళ్ళిలో పూల జడ పెట్టేటప్పుడు చిన్న చిన్న పిన్స్ అయితే పెడతారు కదా, అవి పెట్టడం వల్ల పూల జడ కదలకుండా ఉంటుంది. ఇక్కడ టిక్ టాక్ క్లిప్స్ పెట్టాను ఫస్ట్ రెన్సి పాపకి కొంగుకి. అవి పెట్టడం వల్ల కొంచెం సేపే ఉంటుంది, తర్వాత ఊడిపోతుంది అన్నట్టు. ఇంకా సడన్గా నాకు ఆ పిన్స్ అయితే గుర్తుకొచ్చాయి, ఇంకా నా బ్యాగ్లో ఎతకంగా దొరికింది. సో ఇంకా అదైతే పెట్టేశాను. చాలా స్టాండర్డ్గా ఉందన్నట్టు, ఇంకా అస్సలు ఊడిపోలేదండి. రెన్సి పాప స్కూల్ నుంచి రిటర్న్ ఇంటికి వచ్చేదాకా అలానే ఉన్నాయి. ఆల్మోస్ట్ మా ఇంటి మహాలక్ష్మి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా గోపిక లుక్ అయితే వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఎంత ముద్దుగా అనిపించిందో. ఇంకా నేనైతే ఫేస్ మీద ఎలాంటి కాస్ట్యూమ్స్ అయితే యూజ్ చేయలేదండి. ఇదండి, నేను బయటికి వెళ్లకుండా ఇంట్లో ఉన్న వాటితోనే రెన్సి పాపని గోపికలాగా రెడీ చేశాను. ఇక్కడ కొంచెం లిప్స్టిక్ ఉంటే బాగుండు అనిపించింది. నేనైతే యూజ్ చేయను, ఇప్పటి వరకు రెన్సి పాపకు కూడా పెట్టలేదు. కానీ ఇలాంటి అకేషన్ అప్పుడు మనం అప్పుడప్పుడు పెడితే ఏం పర్లేదు, కానీ ఇంకా లేదు కాబట్టి అడ్జస్ట్ అవ్వాల్సిందే. ఇంకా చూడండి, ఇక్కడ పిన్స్ పెడుతున్నాను, బాగా స్టాండర్డ్గా ఉంటాయి ఇవైతే. ఇంకా స్కూల్ కూడా మా ఇంటి పక్కనే ఉంటుందండి. స్కూల్ నుంచి ఫోన్ కూడా వచ్చింది రెన్సి పాపని తీసుకురమ్మని చెప్పి. ఫైనల్గా రెన్సి పాపను అయితే రెడీ చేసేసాను. ఇంకా మా బుడ్డి తల్లికి అయితే దిష్టి తగలకుండా ఇంకా నేనైతే దిష్టి తీసేసానండి. ఇంకా ఫైనల్ లుక్ వచ్చేసి ఇది. ఇలా సింపుల్గా అయితే రెడీ చేశానండి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా బయట క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉందండి. ఇదండి మా ఇంటి మహాలక్ష్మిని గోపిక getup లో అయితే రెడీ చేశాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇక్కడైతే పవర్ పోయింది. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసిన వాళ్ళైతే